అసెంబ్లీలో బీసీ కులగణనపై తీర్మానం చేయడాన్ని స్వాగతిస్తూ కరీంనగర్లో కాంగ్రెస్ బీసీసీల ఆధ్వర్యంలో సంబరాలు నిర్వహించుకున్నారు. శాతవాహన యూనివర్సిటీ వద్ద గల జ్యోతిబా పూలే విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి ఘన నివాళులు అర్పించారు. బీసీ కుల గణనపై అసెంబ్లీలో తీర్మానం చేయడాన్ని స్వాగతిస్తున్నామన్నారు కరీంనగర్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి పురమల్ల శ్రీనివాస్. ఈ ప్రకటనతో మంత్రి పొన్నం బీసీలందరికీ న్యాయం చేసిన వాడయ్యారన్నారు. గతంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బీసీ గణన జరిగితే మళ్లీ రెండు వేల పదకొండు సంవత్సరంలో నాటి యూపీఏ ఆధ్వర్యంలో కుల గణన జరిగిందన్నారు. ఓవైపు బీహార్లో కుల గణన జరిగితే ఇప్పుడు ఏపీలో జరుగుతుందన్నారు. మరోవైపు ఇప్పుడు తెలంగాణలో బీసీ గణన చేపట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడాన్ని స్వాగతిస్తున్నామన్నారు.
అతనుకున్న ఆలోచన ప్రతిపాదించక ఈ బీసీ జనగణన మీద ఖచ్చితంగా చేయాలని ఒక తపనతోటి అసెంబ్లీ వారు అట్టి దానిని ఏకీభవించినారు. ఆ ప్రతిపాదన పెట్టిన ప్రభాకరన్న గారు ఈరోజు బీసీకి ఎంతో న్యాయం చేకూర్చిన వాడిండు. బీసీ పట్ల అత్యున్నత సేవలు అందించడానికి ముందున్న మన అన్నగారు ఈరోజు మన కరీంనగర్కు, మన జిల్లాకు ఆయన ఒక సీఎం అనుకోవాలి, ఆయన ఒక మినిస్టరు. ఆయన అన్ని విధాల బీసీకి చేయూతనిచ్చుకుంటూ, చేదోడు బాదోడుకుంటూ అన్ని విధాల కార్యక్రమాలు పాల్పంచుకుంటూ అందరి మన్నలు పొందే విధానం ఉన్న వ్యక్తి, మనకు అందరినీ గుర్తించుకొని ఈరోజు బీసీ గణనకు తోడ్పడ్డ వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఎక్కడున్నా అంతా బాగా జరగాలని కోరుకుంటూ ఈరోజు మన జ్యోతిరావు పూలే ఇక్కడ ఆధ్వర్యంలో కార్యక్రమం చేపట్టడం జరిగింది.
రెండు వేల పదకొండులో యూపీఏ గవర్నమెంట్ పరిధిలో జరిగినటువంటి కుల గణన ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డ తర్వాత రెండో అసెంబ్లీ సెషన్లోనే బీసీ కుల గణనకు అశేషంగా కృషి చేసి ఒక దేశంలోనే చారిత్రక ఘట్టానికి తెరదీసినటువంటి బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో దేశం మొత్తం చూసినట్టయితే కేవలం బీహార్ రాష్ట్రంలో మాత్రమే కులగణన జనన జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు పక్కన ఉన్నటువంటి ఏపీలో జరుగుతుంది. కానీ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సహాయం చేసి తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే అది ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారు కుల గణ జననకు సంబంధించినటువంటి అంశం మీద బీసీల యొక్క బతుకులు మార్చాలనే ఉద్దేశంతోనే ఈరోజు చేసిన కుల గణనకు ఈ పూలేకి ముఖ్యంగా పూలేని మరోసారి స్మరిస్తూ ఈరోజు మేము అందరం కలిసి కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకు ఆయనకు మా పాలతోని క్షీరాభిషేకం చేసి.
ఎంతో కష్టపడి గతంలో తెలంగాణ తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు తెలంగాణ తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి పొన్నం ప్రభాకర్ గారు ఈ యొక్క బీసీ బిల్లు ముందుకు తీసుకురావడం జరిగింది. దానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆమోదం పొందడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రేపటి నుండి బీసీ గణన జరుగుతుంది. వారికి సంబంధించిన రిజర్వేషన్ కూడా ముందుకు తీసుకొచ్చి బీసీలకు సామాజిక న్యాయం జరగాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. భవిష్యత్తులో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ కావచ్చు, వారికి సామాజికంగా ఏ విధంగా న్యాయం చేయాలనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో